వైయస్సార్ పార్టీకి మాజీ ఎమ్మెల్యే ఆర్ గాంధీ రాజీనామా. ఆర్ గాంధీ వైసీపీపై తిరుగుబాటు బావుటా. రా కదిలిరా చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిక. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో బడుగు బలహీన వర్గాలకు గౌరవం లేదు. గడిచిన 12 సంవత్సరాలుగా పార్టీలో కొనసాగుతున్న నాకు ముఖ్యమంత్రి జగన్ కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. జిల్లాలో దళితుల పట్ల అణిచివేత ధోరణిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధిపత్యం పోరు కొనసాగుతుంది. జిల్లాకు చెందిన దళిత ఎమ్మెల్యేలకు మాత్రమే టికెట్లు లేకుండా చేశారు. రామచంద్రారెడ్డి తీరుని సాక్షాత్తు వైసీపీ ఎమ్మెల్యే ఆదిమూలం మాటల్లోనే విన్నాం. బడుగు బలహీన వర్గాలను బానిసలుగా చూస్తున్న ఈ పార్టీలో నేను ఇమడలేను. అందుకే పార్టీకి రాజీనామా చేసి రేపు గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో జరగబోయే రా కదిలిరా కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరబోతున్న మాజీ ఎమ్మెల్యే ఆర్ గాంధీ.
పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు నా యొక్క వందనములు. నా పేరు ఆర్ గాంధీ, మాజీ MLA, YSR Congress party political advisory committee సభ్యుడు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయానికి నిరసన తెలియజేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నా పార్టీ పదవికి, అదేవిధంగా సాధారణ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ఇప్పుడే నేను మెయిల్ ద్వారా కూడా పార్టీ ఆఫీసుకు పంపించడం జరిగింది. నేను దాదాపు తెలుగుదేశం పార్టీలో నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి దాదాపు 12 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 12 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రజా సమస్యలపైన వినతి పత్రం సమర్పించేదానికోసం నేను అపాయింట్మెంట్ అడుగుతుంటే ఇంతవరకు నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. నేను ఒక మాజీ ఎమ్మెల్యే, ప్రజలకు సేవ చేసేటువంటి వ్యక్తి. ప్రజా సమస్యలపైన నేను అపోజిషన్ పార్టీలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో కూడా నేను ఎన్నో సమస్యలపైన వినతి పత్రం సమర్పించి ఆ యొక్క సమస్యలు పరిష్కారం చేసేదానికి కృషి చేసినటువంటి ఒక వ్యక్తిని. కానీ ఈ 12 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారిని చాలాసారి కూడా నేను హెలిప్యాడ్లో, ఎయిర్పోర్ట్లో కూడా కలిసి నేను అపాయింట్మెంట్ అడగడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి అడిషనల్ పిఎస్ కేఎన్ఆర్ గారిని కూడా నేను చాలాసారి ఈ ఒక నెలలో దాదాపు 1000 సార్లు ఫోన్ చేసి ఉంటాను. కనీసం కూడా ఆయన ఫోన్ అయితే కూడా నాకు రెస్పాన్స్ చేయలేదు. కాబట్టి నేను మనస్తాపానికి గురి అయ్యి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మీరు జిల్లాలో చూస్తుంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు అమర్నాథ్ గారి ద్వారా నేను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో నేను చేరటం జరిగింది. నేను అమర్నాథ్ గారి ద్వారా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరినాననే ఉద్దేశంతో అప్పటి నుంచి కూడా రామచంద్రరెడ్డి గారు నా పైన చిన్న చూపు చూస్తూ నాకు ఈ పార్టీలో ఏ విధమైన అవకాశం కలగకుండా అడ్డుపడుతున్నారు. అంతేకాకుండా ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలు కూడా కనీస గౌరవం కూడా రామచంద్రరెడ్డి గారు ఇవ్వటం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీకు తెలుసును, మన జిల్లాలో మాజీ జడ్జి గారు రామకృష్ణ గారిని ఏ విధంగా రామచంద్రరెడ్డి గారు అరెస్ట్ చేసినారో మీ అందరూ కూడా తెలుసును. అదేవిధంగా పున్నూరుకు చెందినటువంటి బీసీ నాయకులు రామచంద్ర యాదవ్ గారిని ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారో మీ అందరూ కూడా తెలుసును. కాబట్టి ఈ యొక్క వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దళితులపైన అదేవిధంగా బీసీల పైన ఎక్కువ దాడులు జరుగుతూ ఉంది. నేను ఆ పార్టీలో ఉండి నేను దీన్ని ఖండించేదానికి అవకాశం లేదు కాబట్టి ఈరోజు ఈ పార్టీకి నేను రాజీనామా చేసి రేపు చంద్రబాబు నాయుడు సమక్షంలో గంగానూరు జరిగే కదలిరా ఆ ప్రోగ్రాంలో నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి అరాజకాన్ని, దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాల్ని ఖండించేదానికోసమే నేను ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరి ఈ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దళితులపైన చేస్తున్నటువంటి దౌర్జన్యాల్ని ఖండించేదానికోసం, దానిపైన పోరాడేదానికోసం నేను సిద్ధంగా ఉన్నానని కూడా ఈ సందర్భంలో తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఆధిపత్యం జరుగుతూ ఉంది. ఆయనకు ఎవరు బానిసలుగా ఉండారో, ఆయనకు ఎవరు అనుకూలంగా ఉండారో, ఆయనకు ఎవరు అనుగిమని ఉండారో అటువంటి వాళ్ళకి ఈరోజు ఎమ్మెల్యే సీటు కానివ్వండి, ఎంపీ సీటు కానివ్వండి ఇప్పిస్తూ ఉన్నారు. ఈరోజు చిత్తూరు పార్లమెంట్లో నియోజకవర్గంలో ఎంపీగా ఉన్నటువంటి రెడ్డప్ప గారు కనీసం ఆయన రామచంద్రరెడ్డి ఎదురు గారు కూర్చుండేదానికి కూడా ఆయన భయపడతాడు, నిలుచుకొని మాట్లాడతాడు. ఆ పరిస్థితి ఒక ఎంపీగా ఉండే ఒక వ్యక్తి ఆయనకు ఆ పరిస్థితి అంటే మీరు ఆలోచించండి. అదేవిధంగా ఈరోజు ఈ చిత్తూరు జిల్లాలో ఆదిమూలం గారు ఎంతో కష్టపడి పార్టీకి పనిచేశారు. ఆయన సీట్ లేకుండా రామచంద్ర గారు అడ్డుకున్నారు. అదేవిధంగా ఎంఎస్ బాబు పూతలపట్టు ఆయన కూడా సీటు రాకుండా అడ్డుకున్నారు. చాలా వరకు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో మాజీ ఎమ్మెల్యేలు, దళిత ఎమ్మెల్యేలకే సీట్ లేకుండా చేయటం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ యొక్క రామచంద్రరెడ్డి గారు ఆయన ఈ దళితులు చేస్తున్నట్టు అన్యాయానికి నిరసనగా ఈరోజు నేను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రేపు తెలుగుదేశం పార్టీలో నేను చేరుతున్నాను. తెలుగుదేశం పార్టీ చేరిన తర్వాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలపైన నేను పోరాటం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.